హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి.
మన షాప్ పుస్తకాల Vijayakrishna hosieries, shop number 50, Vaishnavi complex, Guntur అండి. ఈ రోజు కలెక్షన్ అంతా మనం డిఫరెంట్ ఐటమ్.
ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ షాప్ నెంబర్ 50, విజయకృష్ణ హోజరీస్. అండ్ A collection ఇస్తున్నారండి?
ఈ రోజు పుస్తకాల nighties 3 piece sets collection madam.
Nighties and 3 piece sets. Okay.
ఇది వచ్చేసరికి నైటీ అండి. స్టార్టింగ్ ప్రైస్, రిటైల్ ప్రైస్ వచ్చేసరికి మనం 225 రూపీస్ అండి. రజ్వాడి కాటన్ వస్తుంది, స్క్వేర్ నెక్ వస్తుందండి. వీటి స్క్వేర్ నెక్ అండి.
రజ్వాడి కాటన్ విత్ మనకి స్క్వేర్ నెక్, అలానే మనకి వచ్చరికి పైపింగ్ ఉంటుంది అనమాట.
వీటిలో మనకి కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయండి. హోల్సేల్ వాళ్ళు కావాలి అన్నా కానీ కాంటాక్ట్ చేయొచ్చు. హోల్సేల్ ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటాయి. ఇలా 25 పీసులు బండిల్ కావాలన్నా కానీ ఉంటుందండి.
So mustard and purple and green, Krishna blue, ఇలా మనకి ఆల్ కలర్స్, డార్క్ కలర్స్ ఉంటాయి అన్నమాట.
ఆల్మోస్ట్ అన్నీ కూడా నెంబర్ 1 డిజైన్స్ అండి.
అండ్ ఆల్ కలర్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటే డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. సింగిల్ తీసుకునే ప్రైస్ 225 రూపాయలు అయితే పడుతుంది.
25 రూపాయలు అండి.
అండ్ మనకి వచ్చరికి కాటన్ అయితే చాలా హెవీగా అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, అంటే మందంగా అయితే ఉంది. విత్ మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ అమ్ముకునే వాళ్ళకైతే మినిమం ఎన్ని తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తారు?
అది సేల్స్ వాళ్ళకి అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మేడం.
సేల్స్ అంటే ఇన్నే అన్నేనే ఏం లేదండి.
డిజైన్స్ చూపిస్తున్నాం.
మీరు సేల్స్ వాళ్ళని చెప్పి జస్ట్ కాంటాక్ట్ అయినా మీరు వచ్చేసినా మీకు వేరే రేట్ ఉంటుందన్నమాట, గమనించండి. ఇప్పుడు మేము వీడియోలో చెప్పింది మాత్రం రిటైల్ ప్రైస్, సింగిల్ తీసుకునే ప్రైస్ అండ్ అడిషనల్గా ఉంటుందన్నమాట.
రిటైల్ ప్రైస్ అండి, సింగిల్ పీస్ ప్రైస్. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి.
చక్కగా 2XL వాళ్ళకి ఫ్రీగా సరిపోతుంది. కలర్స్ కూడా మనకి ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా మీకు చూపించినా కూడా డార్క్ కలర్సే కాబట్టి మీకు క్లియర్ కట్గా కలర్స్ కూడా అర్థమవుతున్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. కలెక్షన్
ఇది వచ్చేసరికి జ్యోతి కాటన్ అండి, ఒరిజినల్ ఉంటుంది క్వాలిటీ. పుస్తకాలు 3 పీస్ బటన్ వస్తుంది, 3 బటన్.
జ్యోతి కాటన్ అనగానే మనకి వచ్చేసరికి మార్కెట్లో చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా ladies, house wives Jyothi cotton అనగానే ఇవే తీసుకుంటారు. వేరే చూపించినా కూడా కొంచెం ఇష్టపడరు అనమాట. మనకి యాజ్ యూజువల్ 3 బటన్స్ అయితే వస్తాయి. యాజ్ యూజువల్ మనకి సేమ్ నెక్స్, రెడ్ గ్రే, అలానే మనకి వచ్చేసరికి బ్రిక్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్, పింక్, అలానే మనకి వచ్చేసరికి maroon red.
కలర్ చార్ట్ అయితే చాలా ఉంటుంది మేడం. ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ అండి.
And number of colours, number of designs అండి. ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట.
ఫినిషింగ్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మార్కెట్లో చాలా క్వాలిటీస్ వస్తున్నాయి వీటిలో. ఇది ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మేడం, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఒరిజినల్ ఫ్యాబ్రిక్
మీకు ఆల్మోస్ట్ మీకు 80 డిజైన్స్ వరకు ఉంటాయి.
80 డిజైన్స్ అయితే ఉంటాయి అన్నమాట.
80 డిజైన్స్ అండి, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
మెరూన్, బ్లాక్ అండ్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీను అండ్ చామంతి గ్రీను అండ్ గ్రే shade on XL size అనమాట.
ఇది ఎక్సెల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 300 రూపీస్ పడుతుంది.
ఎల్లు 300 రూపీస్ పడుతుంది. సింగిల్ తీసుకునే price Jyothi cotton XL size heavy quality మనకి వచ్చేసరికి 300 రూపాయలు అయితే పడుతుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇవి కూడా ఎవరైనా హోల్సేలర్స్ మీరు కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైస్ అన్నది వేరే ఉంటుంది, గమనించండి.
సపరేట్గా ఉంటుంది మేడం.
సో నెక్స్ట్
దీంట్లో మనకి XXL కావాలన్నా ఉంటుంది మేడం. XXL వచ్చేసరికి మనకి 350 రూపీస్ పడుతుందండి.
350 రూపీస్ పడుతుంది. ప్యూర్ జ్యోతి కాటన్ అండి. Guntur Vaishnavi wholesale cloth market.
size variation బాగా ఉంటుందండి మీకు XXL వచ్చేసరికల్లా
Size పక్కా ఉంది. విత్ మనకి వచ్చరికి ఇంకా అంతే జ్యోతి కాటన్ అంటే మనం ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. ఇదైతే రిటైల్ ప్రైస్ ఎంత అండి?
350 రూపీస్ మేడం.
350 రూపీస్ పడుతుంది.
ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది.
పింక్ అండ్ మనకి క్రీము, అలానే రెడ్ అండ్ మనకి వచ్చరికి కనకాంబరం shade, sea blue and cream colour, black colour, navy blue colour, purple, number of designs అయితే ఉంటాయి అన్నమాట.
చాలా డిజైన్స్ ఉంటాయి madam. మీకు సింపుల్గా చూపిస్తున్నాము, వీడియో లెంత్ కాకుండా.
అండ్ మనం వచ్చేసి లెంత్ అవ్వకుండా మనం ఇలా చూపిస్తున్నాం కానీ
కావాల్సిన వాళ్ళు మీకు ఏ సైజ్ కావాలో మెన్షన్ చేసినా కానీ ఫొటోస్ అయితే అప్పుడు షేర్ చేస్తామండి. ప్రజెంట్ ఉన్న అవైలబిలిటీని బట్టి మీకు ఫొటోస్ షేర్
ఫొటోస్ ఓకే ఓకే ఓకే, మీకు ఫోటో ఫెసిలిటీ ఉంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదనమాట. ఆల్మోస్ట్ మనం కూడా కవర్ చేసాము, అదైతే గమనించండి. ఇవన్నీ కూడా మీరు సింగిల్ బై చేసుకోవచ్చు. 350 రూపీస్ అయితే పడుతుంది, 2XL size.
350 రూపీస్.
ఇవి కూడా మీకు హోల్సేల్గా కావాలి అంటే మాత్రం అమ్ముకునే వాళ్ళు కాంటాక్ట్ అయిపోండి. కలెక్షన్ అయితే బెస్ట్ ఉంది, మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుంది అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్రాక్ స్టైల్ వస్తుంది మేడం. నైటీస్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్.
ఇప్పుడు ఫ్రాక్ స్టైలు బాగా ట్రెండ్ అసలు.
అందులో కూడా మనకి హ్యాండ్స్ కూడా మోడల్ వస్తుందండి. మీకు కటింగ్ అనేది డిఫరెంట్గా వస్తుంది.
ఆహా, ఒక డిఫరెంట్ వి షేప్ లాగా థ్రెడ్స్ వచ్చినాయి.
దీనికి కూడా మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి టషల్స్ వస్తాయి, మనకి థ్రెడ్స్ వస్తాయి. సైజ్ వచ్చేసరికి మనకి 44 వస్తుందండి మెజర్మెంట్. మీకు మెజర్మెంట్ ఏదైనా డౌట్ ఉన్నా కానీ మెసేజ్ చేయండి, మెజర్మెంట్ చెప్పేసిన తర్వాత మీరు బుక్ చేసుకుందరు కానీ. 44 వస్తుంది. లెంత్ వచ్చేసరికి మనకి 53 మెజర్మెంట్ వస్తుంది.
53 వస్తుంది,
ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 350 రూపీస్ మేడం.
350 రూపీస్ పడుతుంది.
350 రూపీస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. క్వాలిటీ అనేది యూజ్ చేస్తే తెలుస్తుంది మేడం, చూడగానే క్వాలిటీ అర్థం కాదు. ఫొటోస్లో మనకి 250 నైటీ కూడా ఇలానే అనిపిస్తుంది.
Okay okay okay.
use చేస్తుంటేనే క్వాలిటీ అనేది తెలుస్తుంది. డిజైన్స్ అనేది ఆల్మోస్ట్ 50 కలర్స్ ఉంటాయి.
50 కలర్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి.
50 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది ప్రెసెంట్ అయితే. ప్రతి దాంట్లో కూడా మనకి కలర్స్ వేరియేషన్ ఉంటుందండి.
వైన్, మెరూన్, కృష్ణ బ్లూ, ఇదిగో లావెండర్ అండ్ మనకి బ్రింజాలు అండ్ మనకి వచ్చరికి చీకు షేడ్ అనమాట. ఆరెంజ్ కలరు, అలానే మనకి grey colour, emerald green and Krishna blue and purple.
అలానే పేస్టల్ కలర్స్లో కావాలన్నా కానీ డిజైన్స్ ఉంటాయి మేడం. డార్క్ కలర్ చార్ట్ కావాలన్నా కానీ డిజైన్స్ అన్ని డిఫరెంట్ ఉంటాయండి.
Pastels కూడా ఉన్నాయి. వావ్, డిఫరెంట్గా ఉన్నాయి.
సైజ్ అయితే మాత్రం చెస్ట్ మెజర్మెంట్ 44 వస్తుంది.
44 వస్తుంది. ఫ్రాక్ నైటీలు అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు చాలా బాగుంది.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ క్వాలిటీ అంతా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్. మీ ఇన్స్టాలో వాటిలో చూసినా కానీ 2XL వరకు కంఫర్ట్ ఉంటుంది మేడం.
44 అంటే యాక్చువల్లీ 2XL వరకు హ్యాపీగా వేసేసుకోవచ్చు. మరి ఎంత పడుతుందండి ప్రైజు?
350 రూపీస్ పడుతుందండి రిటైల్ ప్రైస్.
3 బటన్స్ ఏమి రిమూవబుల్ కాదు కదండి, Show buttons అంతే.
రిమూవబుల్ కాదండి, just show buttons.
Tomato red, green and lavender and ash, pink. 250 rupees పడుతుంది.
350 rupees madam.
350 rupees అయితే పడుతుంది అనమాట. చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంది. వన్ మోర్ పీస్ ఓపెన్ చేద్దామండి. ఇవి కొంచెం కొత్త స్టైల్ కదా.
మీకు లైట్ కలర్ చార్ట్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను మేడం.
షూర్ అండి. పేస్టల్ కూడా ఒకటి ఓపెన్ చేపిస్తున్నాను చూడండి. అండ్ 2XL వరకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఫ్రాక్ మోడల్ నైటీలు బాగా ట్రెండ్ ఉన్నాయి ఇప్పుడైతే మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దండి. 350 రూపీస్ అయితే పడుతుంది. హెవీ కాటను. మీకు ఎవరికైనా హోల్సేల్గా కావాలి, వీటి మీద మీరు కొత్తగా కలెక్షన్ కలుపుకోవాలనుకుంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి విజయకృష్ణ హోజరీస్ వాళ్ళని. అండ్ మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 50, మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందన్నమాట. ఏ బ్లాక్లో అయితే మీకు షాప్ అయితే ఉంటుంది, గమనించండి. సో వీరి దగ్గర నుంచి ఫర్దర్గా కూడా వీడియోస్ అనేది రిలీజ్ అవుతాయి. మంచి గ్రీన్ కలర్, బటన్స్ కూడా మీకు రిమూవబుల్ అయితే కాదు, చక్కగా సేఫ్టీ జోన్ అనమాట. ఒక స్టైల్ కోసం ఇచ్చారు. కలర్స్ అయితే ఆల్ ఒక ఉంటాయండి, ఒక 50 కలర్స్ వరకు పక్క.
50 కలర్స్ ఉంటాయి మేడం.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
సమీరా, ఇది వచ్చేసరికి మనకి ఆల్ఫైన్ క్లాత్లో ఉంటుందండి నైటీ, ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్.
కలెక్షన్ అన్న ఆల్ఫెన్
సైజ్ వచ్చేసరికి మన కంపెనీలో XL అని వస్తుంది. చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసరికి 25 వస్తుంది మేడం. లెంత్ వచ్చేసరికి 51 వస్తుందండి.
25 మీనింగ్ డబల్ కదా మనం అనుకోవాల్సి, అంటే ఇప్పుడు 50 సైజ్ అనుకోవాలి.
డబుల్ అండి, 50 సైజ్ వస్తుంది. 50 సైజ్ వస్తుందండి.
లెంత్ వచ్చేసరికి మనకి 51 వస్తుందండి.
51 వస్తుంది.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
అది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
చాలా మంది మనకి రియాన్ ఫ్యాబ్రిక్ అంటారు. ఒరిజినల్ పేరు అయితే ఇది ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ అండి.
ఆల్ఫిన్.
ఫ్రంట్ వచ్చే 3 బటన్స్ కూడా మనకి ఓపెన్ బటన్స్ అండి.
ఓకే అండి.
అంటే కొంతమంది ఫీడింగ్ కి యూజ్ చేసే వాళ్ళు కూడా చూసుకోవచ్చు.
2 in 1గా కూడా ఓపెన్.
3 బటన్స్ కూడా మనకి ఓపెన్ వస్తుంది. థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అలానే 3 బటన్స్ ఓపెన్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు టాప్ ఎలా అయితే ఉంటుందో అదే క్వాలిటీలో ఉన్నట్టు ఉంటుందండి. చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
Complete washable and rough and tough use చేసుకోవచ్చు అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా ఉంటాయి మేడం. దీంట్లో డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది ఎక్కువ శాతం.
ఫ్యాబ్రిక్ అయితే
క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రైజెస్ ఓన్లీ 350 రూపీస్ అండి.
350 రూపాయలు అయితే పడుతుందన్నమాట.
350 రూపాయలు. మార్కెట్లో 500 వరకు సేల్ చేస్తున్న ఐటమ్ ఇది.
ఎక్సెల్ అని చెప్పి మనకి 50 మెజర్మెంట్ ఉందంటే చూడండి హ్యాపీగా. నాకు తెలిసి అయితే 3XL వరకు యూజ్ చేయొచ్చు అనమాట.
లెంత్ వచ్చాక 51 ఉంటుంది మేడం.
51 విత్ ఇది మనకి full embroidering work and lace అనమాట. అండ్ మనకి 350 రూపాయలు. ఈ కలెక్షన్ మీద ఎవరికైనా రిటర్న్ అంటే హోల్సేల్గా మీకు కలెక్షన్ కావాలంటే ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి, వారికి వేరే ప్రైస్ చెప్తారు.
మనకి 3 piece set concept, umbrella top వస్తుంది, ప్యాంటు, దుపట్టా. ప్రైజెస్ అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 550 రూపీస్.
కేవలం 550 రూపాయలు. అండ్ మనకి సెట్కి ఎన్ని వస్తాయి అంటే బ్యాగ్కి ఎన్ని వస్తాయండి?
Sorry madam, ఇది వచ్చాక 500 అండి. ఇందులోనే ఇంకొక కంపెనీ ఉంది, అది వచ్చాక 550 పడుతుంది.
ఆహా, ఇప్పుడు ఇవైతే 500, 8 piece bag.
ఇది వచ్చాక 8 పీసెస్ బ్యాగ్ అండి. Catalogue వచ్చాక 8 పీసెస్ బ్యాగ్ వస్తుంది. సైజెస్ వచ్చాక L, XL, XXL availability ఉంది మేడం.
సో ఎల్ సైజు మనకి XL size, 2XL size అవైలబిలిటీలోనే. కలర్ చార్ట్ అనేది మీరు చూసుకోవచ్చు, మంచి గ్రీన్ కలర్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి beautiful beautiful red colour combination. And మీరు ఇలా చూడండి, మళ్ళీ మీకు ఓపెన్ పిక్ కూడా చూపిస్తాము. అండ్ ఒకసారి రఫ్గా అయితే అండ్ వీటిలో మనకి L size, XL size, 2XL size, మూడు సైజెస్ కదండి, L, X, XXL.
మూడు sizes madam.
And మళ్ళీ ఒకసారి మీరు 8 కూడా ఇలా ఒకసారి చార్ట్ అనేది క్లియర్ కట్గా చూసుకోవచ్చు అనమాట. ఇది మనకి అంబ్రిల్లా వస్తుంది. వన్ ఆఫ్ the ప్యాటర్న్ మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం అనమాట.
umbrella వస్తుంది మేడం.
ఇదిగోండి మనకి ఇలా అంబ్రిల్లా వచ్చి యోక్ పార్ట్ అంతా కూడా మనకి heavy sequence and thread work అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ దగ్గర మనకి బార్డర్ పైపింగ్ ఏదైతే ఉందో సేమ్ ఎగ్జాక్ట్ అదే డిజైన్తో మనకి బాటమ్ అనేది డిజైన్ చేశారనమాట. బాటమ్ కూడా మనకి వచ్చరికి కంప్లీట్ రెడీమేడ్ విత్ మనకి నాడా ప్రొవైడ్ ఉంది.
బోటం అండి విత్ నాడా వస్తుంది, ఎలాస్టిక్ విత్ నాడా.
విత్ మనకి ఎలాస్టెడ్ నాడా రెండు ఉన్నాయి. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి కొంచెం కిస్తా కూడా మనకి హెవీగానే ఉంది. అలానే మనకి వచ్చేసరికి మంచి లూజ్ అనమాట. దుపట్టా
దుపట్టా వచ్చాక మనకి టై అండ్ డైలో వస్తుంది. షిబోరి టైప్ ప్యాటర్న్ లో సీక్వెన్స్ వస్తుంది, Banarasi స్టైల్లో.
టై అండ్ డైలు సీక్వెన్స్ వస్తుంది, జరీ కూడా వస్తుంది అనమాట.
ఓన్లీ 500 రూపీస్ అండి. L, XL and XXL ఈ 3 సైజెస్ అయితే అవైలబిలిటీ ఉంది.
ఓకే అండి, మనకి 3 సైజెస్లో సేమ్ కలర్ చార్టే ఉంటుందండి, సేమ్ కలర్ చార్టే ఉంటుంది, ఒకటే క్యాటలాగు.
మీకు ఏది కావాలన్నా కానీ సెలెక్షన్ ఇస్తాం. సేమ్ కలర్ చార్ట్ మేడం, ఒకటే క్యాటలాగ్,
ఏ సైజ్ అయినా కూడా 500 రూపీసే పడుతుంది.
ఓన్లీ 500.
అది ఏంటండి బ్యాగ్లో తీసుకునే వాళ్ళకి లేదా సింగిల్ తీసుకునే
రిటైల్ అండి, సింగిల్ ఏది కావాలన్నా కానీ. సపోజ్ ఈ రెడ్ కలర్ కావాలి 500, మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
500. ఒకసారి మీరు ఇవి కూడా క్లియర్ కట్గా చూడొచ్చండి. గ్రీన్ కలర్, లైట్ గ్రీన్, మీకు బాటమ్ అంతా కూడా
మీకు బ్యాగ్ బ్యాగ్ కావాలి అన్న వాళ్ళకి ప్రైస్ సపరేట్గా ఉంటుంది మేడం. మీ కాంటాక్ట్ చేయొచ్చు. 8 పీస్ తీసుకుంటాం అన్న వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుంది.
సపరేట్ ఉంటుంది. Pink colour and green colour, అలానే మనకి వస్తున్న లైట్ చామంతి పచ్చ అండ్ మనకి బ్లాక్ అండ్ ఆరెంజ్ షేడు, అలానే white and emerald green, wine colour.
ఇప్పుడు జస్ట్ మనం Open చేసిన చూస్తే L size madam.
నెక్స్ట్ వచ్చాక సేమ్ డిజైన్ డబుల్ XL. ప్రతి దాంట్లో కూడా కలర్ చార్ట్ అనేది సేమ్ వస్తుంది.
చూడండి, మనకి అసలు ఎక్సెల్లో సేమ్ ఉంటాయి, మనకి 2XLలో సేమ్ ఉంటాయి. ఏదైనా మీరు సింగిల్ సేమ్ ఉంటుంది, same ఉంటుంది.
ఎక్సెల్ అయినా సేమ్ ఉంటుందండి, ఎల్ అయినా సేమ్ ఉంటుంది. Same colour chart, same designs అండి.
అండ్ మీరు సింగిల్ తీసుకుంటే 500 రూపాయలు. మీకు ఎవరికైనా 8 బ్యాగ్ కావాలంటే ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు ప్రైస్ చెప్తారు. సెక్షన్ అండి.
ఇది కూడా మనకి 3 పీస్ సెట్ అండి. అంబ్రెలా స్టైల్ ప్యాటర్న్ వస్తుంది. ఇందులో కూడా మనకి XL, double XL and 3XL size అండి.
XL size, 2XL size, 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి.
3XL size అయితే స్టాక్ అవైలబిలిటీ ఉందండి.
అండ్ అంబ్రిల్లా అండ్ మనకి ప్లాజో బాటమ్ విత్ మనకి వచ్చరికి టై అండ్ డై దుపట్టా వస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ పార్ట్ అంతా 550 రూపాయలు పడుతుంది.
ఈ వచ్చాక మనకి 550 రూపీస్ మేడం. ఇందాక మనం చెప్పినట్టు 550 పడుతుంది.
ఓపెన్ పిక్ ఒక డిజైన్ అయితే మీకు ఇస్తున్నాం, క్లియర్ కట్గా చూడండి. హెవీ మనకి వచ్చరికి ఫ్యాబ్రిక్ మీద మనకంతా కూడా డిజిటల్ విత్ మనకి క్యాప్సూల్ వస్తుంది. అండ్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. And 3/4 hands and XL size ఉంటుంది, ఎల్ సైజ్ ఉంటుంది, అలానే 3XL size కూడా ఉంటుంది.
3XL size madam.
అండ్ మనకి బాటమ్ వచ్చేసి
XL, double XL, 3XL అండి. సారీ, ఎల్ ఉండదు దీనిలో మన దగ్గర ప్రెసెంట్.
ఎల్ ఉండదు. ఓకే,
ఇందులో మనకి బాటమ్ వచ్చాక సేమ్ ఎలాస్టిక్ వస్తుందండి. దీనికే నాడా కూడా ప్రొవైడ్ చేస్తాడు.
నాడా కూడా ఇంకా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే షిబోరి వచ్చింది మనకి.
దుపట్టా వచ్చాక మనకి షిబోరి ఫ్యాబ్రిక్ మేడం.
క్వాలిటీ అయితే బెస్ట్ ఉందండి, కంప్లీట్ బెస్ట్ క్వాలిటీ. ఎందుకంటే మనకి వచ్చరికి rayon కాదు, Same price.
మీకు 3XL కూడా సేమ్ ప్రైస్ అండి. L, XL, double XL, 3XL ఏదైనా కానీ same price, only 550 అండి.
మాకేంటంటే ఎల్ సైజు నుంచి చెప్పి కొంచెం అలా వచ్చేస్తుందండి, కానీ actually XL size, double XL size, 3XL size అవైలబిలిటీలో ఉంది.
Double XL, triple XL.
ఇది మనకి రేయాన్ కాదండి, పట్టు మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసేసి టై అండ్ అయితే మనకి పెద్ద దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇప్పుడు ఎక్సెల్ సైజ్ ఎంత పడుతుందండి?
550 అండి. XL, double XL, 3XL
L అయినా 2XL అయినా 3XL అయినా 550 రూపాయలు అనమాట. వీటిలో మనం కలర్స్ అనేది చూద్దాము. ఇదిగోండి, మనకు వచ్చరికి వెరీ డార్క్ నెమలిపించిన బ్లూ కలర్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. అలానే మనకి బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి mehndi green colour shade combination అనమాట. అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చరికి మనకి పీచ్ అండ్ మనకి వచ్చరికి లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్. అలానే మనకి బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే మనకి హనీ గోల్డ్ కలర్ కాంబినేషన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, అండ్ మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి పింక్, అలానే ఎల్లో కలర్ అనమాట. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. డార్క్ మనకి tomato red, sea blue colour combination with మనకి సిల్వర్తో యాష్తో అనమాట ఫినిషింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్. ఇవన్నీ కూడా మీకు XL size, 2XL size, 3XL సైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 550 రూపాయలు.
550 madam.
ఇది మీకు రిటైల్ ప్రైస్ అండి. చక్కగా ఎవరికైనా సింగిల్ కావాలి, సారీ అండి, హోల్సేల్ కావాలి అంటే మీరు కాంటాక్ట్ అయితే మీకు వేరే రేట్ అయితే చెప్తారనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రాంజిల్ కాటన్ డ్రెస్సెస్ అండి. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ మనకి ప్రైస్ వచ్చేసరికి only 550 rupees madam. 3XL, 4XL, 5XL వచ్చేసరికి 600 పడుతుందండి.
XL size, 2XL size 550 రూపాయలు.
550 రూపాయలు.
3XL, 4XL, 5XL 600 రూపాయలు.
4, 5 XL సర్కిల్ 600 రూపాయలు.
బ్యాక్ ఎన్ని వస్తాయి?
ఇవి వచ్చాక 30 పీసెస్ వస్తాయండి.
30 పీసెస్.
30 పీసెస్ తీసుకున్న వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుంది. 30 కూడా ఇలాగ కంప్లీట్గా సపరేట్ వస్తుంది.
30 పీసెస్. అండ్ ఎవరైతే బేల్ టు బేల్ తీసుకుంటారో వారికి వచ్చేసి కంప్లీట్గా సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఇస్తారనమాట. 30 30 రకాల డిజైన్స్, 30 రకాల కలర్స్. ఎల్ సైజ్ నుంచి 5XL వరకు ఇవే కలర్స్ ఉంటాయండి.
ప్రెసెంట్ మనం ఎల్ అయితే తీస్తే మేడం బాగా స్లోగా ఉంది.
సారీ, ఎక్సెల్ నుంచి ఉంటాయి.
ఎక్సెల్ నుంచి 5XL sizes వరకు ఉంటాయి మనకి కలర్ చార్ట్ అనేది చెప్పలేం మేడం.
ఓకే, వీటికి
కంపెనీలో 60 కలర్స్ తయారు చేస్తే మనకి 30 మాత్రమే ఇస్తాడు. సో ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి.
ఓకే ఓకే,
మీ క్యాటలాగ్ 60 డిజైన్స్ ఇచ్చినా కానీ ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి,
చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో మీకు అంటే first quality ఉంటుంది.
ప్రాంజల్ అండి, ఫస్ట్ క్వాలిటీ, almost cotton Patiala dresses వాడే వాళ్ళందరికీ తెలిసిన బ్రాండ్ అండి.
వీటికి అవునవును, లైనింగ్ లేకపోయినా కూడా లైనింగ్ హెవీ ఉంటుంది.
క్వాలిటీ హెవీ వస్తుంది మేడం.
మెరూన్, బ్లాక్ కలరు అండ్ మనకి బాటమ్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. చాలా మంది వర్కింగ్ ఉమెన్స్, ముఖ్యంగా హౌస్ వైఫ్స్, కొంచెము అంటే 3XL వాళ్ళు, అలాంటి ప్లస్ ఉండే వాళ్ళంతా కూడా ఈ కాటన్ పటియాలా డ్రెస్సెస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళకి ఏంటంటే మీకు వచ్చరికి వీరి దగ్గర అంటే విజయకృష్ణ హోజరీస్ వారి దగ్గర 5XL chart వరకు అవైలబిలిటీలో ఉంది. అంటే ఆ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉంటుంది. రెడీమేడ్ కాటన్ పటియాలా డ్రెస్ అంటే టాప్ రెడీగా ఉంటుంది, బాటమ్ రెడీగా ఉంటుంది, దుపట్టా పెద్దదిగా ఉంటుంది, రెడీ టు వేర్ అనమాట.
రెడీ టు వేర్ అండి.
హ్యాపీగా ఒక్క పీస్ అయితే
విత్ ఇంటర్లాక్ వస్తుంది. ప్రతి పీస్ కూడా లోపల జిగ్జాగ్ చేసి వస్తుందండి.
జిగ్జాగ్ చేసిన ప్రాంజల్ బ్రాండెడ్ అనమాట.
ఏదైనా మీకు కావాలి అంటే లూజెస్ ఏమైనా ఉంటే సైజ్ చేయించుకోవడం ఓకే, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే అండి, wow, black 30 designs, really nice, చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం.
30 designs madam.
ఒక్క పీస్ తీద్దామండి. పైపింగ్ బార్డర్ ఏదైతే ఉందో ఇదే మీకు బాటమ్ డిజైన్ వస్తుంది. విత్ మనకి అసలు లైనింగ్ కూడా అవసరం లేదు. ప్రాంజల్ అంటే అందరికీ తెలుసు, ఆన్లైన్లో కూడా హెవీ క్వాలిటీ వస్తుంది.
Heavy quality వస్తుందండి. మీకు ఆన్లైన్లో ఎక్కడ అమెజాన్లో ఎక్కడ ప్రైస్ చేసినా కానీ స్టిచ్డా అన్స్టిచ్డా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి.
నెక్ దగ్గర
మీకు మెటీరియల్ వచ్చేసాక ఈ ప్రైస్లో వస్తుంది. మనం అలాంటిది రెడీమేడ్ కూడా ఇదే ప్రైస్ ఇస్తున్నాం. ఇది దుపట్టా అండి, ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది. ఇది కూడా మనకి
ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది.
ఫుల్ లెంత్ అండి, ఫుల్ లెంత్ దుపట్టా చాలా బాగుంటుందండి క్వాలిటీ మాత్రం.
ఫుల్ పెద్ద దుపట్టా బాగా చాలా బాగుంది. ఇంకోసారి ప్రైజెస్ చెప్దామండి. XL, double XL
XL double XL వచ్చేసరికి మీకు 550 రూపీస్ పడుతుందండి. 3, 4 అండ్ 5XL వచ్చేసరికి ఓన్లీ 600 అండి.
ఇవి retail price.
Retail price madam.
ఏదైనా సెట్ సెట్ తీసుకున్నా అంటే మనకి 30 పీసులు ఉన్నాయి కాబట్టి 30 కానీ.
30 తీసుకున్న వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళు వచ్చేసేసి షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. మీకు నచ్చితే తీసుకోండి. మినిమం బిల్ మీకు పర్చేజ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు 6 కావాలన్నా 6 కూడా ఇస్తామండి.
ఓకే అండి, ఓకే
ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి మాత్రమే అండి, రిటైల్ వాళ్ళు దయచేసి ఇబ్బంది పెట్టద్దండి. హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అయితే సపరేట్ ఉంటుంది.
ఓకే అండి. నెక్స్ట్ మీకోసం Roman silk special collection.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి రోమన్ సిల్క్ లో వస్తుందండి. XXXL size pattern, XXXL size అండి.
Okay,
8 8 కలర్స్ వస్తాయి,
3XL size అనమాట. ఓన్లీ 3XL వాళ్ళకి స్పెషల్ కలెక్షన్ పార్టీ వేర్ అనమాట. రోమన్ సిల్క్లో చూడండి ఫ్యాబ్రిక్ ఎంత హెవీగా ఉందో, విత్ మనకి వచ్చేసరికి విత్ లైనింగ్ అనమాట.
విత్ లైనింగ్ వస్తుంది మేడం.
అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా కిందంతా కూడా బార్డర్ వరకు అలానే చిన్న చిన్న ఫ్లవర్స్, అలానే నెక్ డిజైన్, నెక్ కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ బార్డర్. ఇంకో స్పెషల్ ఏంటంటే పాకెట్ కూడా ఉంది టాప్కి.
బాటమ్కి వచ్చేసరికి మనకి కింద డిజైన్ వస్తుంది, అలానే పాకెట్ వస్తుంది మేడం.
సో మనకి బాటమ్కి వచ్చేసరికి మనకి పాకెట్ ఉంది.
సైడ్ పాకెట్ వస్తుందండి.
అలానే మనకి బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా మనకి ఇలా డిజైన్ అయితే front and back both sides అయితే ఇచ్చేసారు. అలానే మనకి వచ్చేసరికి జెరీ లైన్స్ దుపట్టా అండ్ మనకి సీక్వెన్స్ అనమాట. Wow, dupatta quality first of all మెత్తగా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఓకే,
3XL size అండి. ఓన్లీ 900 రూపీస్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
పార్టీ వేరు అండ్ హెవీ క్వాలిటీ కంప్లీట్గా 3XL సైజులో అనమాట. అండ్ 900 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఇవి కూడా మీకు ఎవరికైనా బల్క్గా కావాలంటే వేరే రేట్ ఉంటుంది. మొత్తం అంతా కూడా థ్రెడ్ వరకు, సీక్వెన్స్ వరకు. ఏమేం కలర్స్ ఉన్నాయండి?
8 8 colours వస్తాయి మేడం.
8 8 colours. And light lavender, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి ఉల్లి పొట్టు షేడు, అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి thick navy blue, and next one వచ్చరికి వెరీ డార్క్ మెరూన్ అండి, అలానే పిస్తా గ్రీన్ అనమాట. అండ్ కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మళ్ళీ మీరైతే ఒకసారి క్యాట్లాగ్ అయితే వాచ్ చేయొచ్చు అనమాట. ఇది ఓన్లీ 3XL special. మళ్ళీ ఇందులో 2XL ఉందా అని అడగండి. 2XL వాళ్ళకి ఎవరికైనా డిజైన్స్ అండ్ కలర్స్ నచ్చితే వెంటనే అయితే బై చేసుకోవచ్చు. జస్ట్ కొంచెం అడ్జస్ట్ చేయించుకుంటే సరిపోతుంది.
ఇటు మొత్తం
కానీ రియల్లీ హెవీ పార్టీ వేర్ అండి, really heavy party wear. Just price 900 rupees only అనమాట.
900.
నెక్స్ట్ అండి.
Only 3XL size madam. Life style brand లో ఎంసీఎం కంపెనీ.
ఓకే,
అంబ్రెల్లా వచ్చి 3 పీస్ వస్తుందండి. Full cotton material,
full మనకి వచ్చరికి కాటన్ రెడీ టు వేర్ అనమాట.
cotton అండి. మీకు కటింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎలైన్ కట్ ప్యాటర్న్ స్టైల్లో వస్తుంది.
ఓకే
ఎక్కడ మీకు ప్రిల్ సెక్షన్ కాదు, లెంత్ కూడా వస్తుందండి.
okay, 3XL size special అనమాట.
3XL size అండి. ఎక్కడ కూడా మనకి కూర్చొనేది కాదు.
వెస్ట్ పార్ట్ దగ్గర
ప్రిన్స్ కట్ స్టైల్లో వచ్చేసాక మనకి కటింగ్ వస్తుంది. చాలా బాగుంటుందండి.
నెక్కు పైపింగ్ వచ్చారు. అండ్ మనకి వచ్చి సేమ్ పైపింగ్ కింద బార్డర్లో ప్రొవైడ్ చేశారు.
ప్రతి దానికి కూడా మనకి 7 7 కలర్స్ వస్తాయి మేడం. ప్రతిదీ కూడా మనకి కటింగ్స్ అయితే Round neck అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి.
7 colours, maroon, red.
మీకు మళ్ళీ చూపిస్తాను అది.
Okay,
So bottom madam, straight cut వస్తుంది, స్ట్రైట్ ప్యాంట్.
straight palazzo.
దీనికి వచ్చాక బ్యాక్ సైడ్ వచ్చాక మనకి ఎలాస్టిక్ ఇస్తాడు విత్ నాడా.
ఇది మనకి కొంచెం రెడీమేడ్ లుక్లో ఇలా వస్తాయి మనకి బాటమ్స్.
మీకు కలీ పెద్దది వస్తుంది మేడం.
అవును.
మనకి రెడీమేడ్ లో ఎవరు ఈ కాన్సెప్ట్ లో తేలేదు. ఒక్క ఎంసీఎం బ్రాండ్ ఒకటే వస్తుంది.
ఓకే,
అది కూడా మనం ఓన్లీ 3XL size ఒకటే స్టాక్ మెయింటైన్ చేస్తున్నాం. కాటన్ అండి దుపట్టా.
ఎవరికైనా కావాలనుకుంటే 2XL వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. కొంచెం సైడ్ కుట్ట వేసుకుంటే 3XL అనమాట.
quality చాలా బాగుంటుందండి.
క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉంది. ఇది వచ్చేసరికి మనకి మంచి emerald and sea blue colour combination అనమాట 3XL సైజులో. అండ్ వీటిలో ఇంకా కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఒక లుక్ అయితే వేసేద్దాము. అండ్ మనకి థిక్ బ్లూ అండి, వెరీ డార్క్ నావీ బ్లూ కలంకారీ. అలానే మనకి వచ్చరికి bottle green colour and maroon red, అలానే మనకి మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. అలానే మనకి బ్లాక్ అండ్ రెడ్ కలరు, అలానే మనకి వచ్చరికి పింక్ అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. 3XL సైజులో స్పెషల్గా అన్ని కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే అంటే ఆఫీస్ వేరు, అఫీషియల్ వేరు ప్యాటర్న్స్ అనమాట. ఇవి ఎంత పడతాయి అన్న?
1000 రూపీస్ పడుతుంది మేడం.
1000 రూపీస్ పడుతుంది.
1000 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, అండి.
మేడం, ఇది వచ్చేసరికి మనకి పార్టీ వేర్ కలెక్షన్ లో 3 పీస్ సెట్ అండి. XL size.
XL size.
XL size లో కలర్ చార్ట్ ఉంటుంది.
ఫ్రంట్ అంతా కూడా మనకి పర్ల్స్, మోతీ వచ్చింది, పర్ల్స్ వచ్చింది, అలానే బీడ్స్ వచ్చినాయి.
మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం.
విత్ మనకి డిజైనర్ వేర్ అనమాట. బొటిక్ స్టైల్ ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న ఇలా మనకి వచ్చరికి అంటే ఒక చిన్న ఒక ఫ్లవర్ లాగా కూడా మళ్ళీ ఇచ్చారు. విత్ మనకి వచ్చరికి ఇది లైనింగ్ ఉందో లేదో కూడా చూద్దాము.
సెల్ఫ్ బాటమ్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది మేడం.
విత్ లైనింగ్, అది కూడా క్రేప్ లైనింగ్, హెవీ క్వాలిటీ అనమాట. విత్ మనకి బాటమ్ అనేది సెల్ఫ్ కలర్ లో వస్తుంది. బాటమ్ అయితే మాత్రం వితౌట్ లైనింగ్. అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ లో డిజిటల్ అండ్ మనకి ఫ్లవర్స్ వచ్చేసి బార్డర్ అనేది మనకి పట్టు అంచు, అక్కడక్కడ కూడా మనకి ఫ్లవర్ అనేది అంటే అంతా కూడా పట్టు బుట్టా స్టైల్ ఇచ్చారనమాట. ఓవరాల్ లుక్ అయితే ఇది ఫ్యాన్సీ కలర్ చార్ట్ లో మనకు వచ్చరికి మంచి official pattern.
pastel Shades అండి, చాలా బాగుంటాయి మనకి.
Pastel shades, lavender, silver and మనకి వచ్చరికి పిస్తా గ్రీను, అలానే మనకి వచ్చరికి సీ బ్లూ షేడు. కలర్స్ అయితే బెస్ట్ ఉన్నాయి అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం. అండ్ ప్రైస్ ఎంత పడుతుందండి?
Only 1000 rupees madam.
1000 rupees. XL size అయితే.
Only XL size madam.
Okay.
ఇది వచ్చేసరికి మనకి పార్టీ వేర్లోనే 3 పీస్ సెక్షన్ మేడం. ఇది వచ్చేసరికి మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
సైజ్
సైజ్ XL ఉందండి. పర్టికులర్గా XL మాత్రమే ఈ కలర్ ఉంది. XXL కూడా ఇదే డిజైన్స్ ఉన్నాయి కానీ ఈ కలర్ అయితే రాలేదు మేడం. ఇందులో వచ్చేసరికి మనకి XL size madam.
ఇప్పుడు మనం ఓపెన్ చేసింది double XL, XL size.
XL size Roman silk shimmer fabric వస్తుంది. Roman shimmer with lining వస్తుందండి.
Full work అండి, నెక్ అంతా full work with lining provide అయితే ఉందన్నమాట. ఓకే,
సెల్ఫ్ బాటమ్ వస్తుందండి. బాటమ్ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, షైనింగ్ ఉంటుంది.
సేమ్ ఫ్యాబ్రిక్
దీని వస్తుంది దుపట్టా మేడం.
దుపట్టా అన్నమాట.
ఫోర్ సైడ్స్ కూడా మనకి టషల్స్ అయితే ప్రొవైడ్ చేసాడండి.
అండ్ టజిల్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి పట్టు దుపట్టా వచ్చింది. విత్ మనకి గోల్డెన్ జెరీ అంటే మొత్తం బుట్టా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ టాజిల్స్ కూడా మీరైతే చూడొచ్చు. అలానే మనకి వచ్చరికి బాగా heavy party wear XL size అనమాట.
ఇందులో colour chart madam XL
Colour chart lavender and onion pink మనం చూసాము. అండ్ సీ గ్రీను బాగుంది, వర్క్ మాత్రం హెవీగా ఇచ్చారు బాగా. పిస్తా గ్రీను
సేమ్ అండి మనకి XXL size madam. మీకు opposite పెట్టేస్తున్నాను.
2XL size, army green, sea green, dark lavender.
2XL సైజ్లో 3 colours అయితే అవైలబిలిటీ ఉంది మేడం. మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంటుంది. XXL size
చాలా చాలా బాగుంది. ఓకే, నెక్ అంతా కూడా వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇది కూడా మనకు అసలు లైనింగ్ ఉంటుంది. XL size, 2XL size. Price ఎంత పడుతుందన్న?
1000 rupees madam. ఏ సైజ్ అయినా కానీ మనకి 1000 రూపీస్ అండి.
1000. ఏ సైజ్ అయినా 1000 రూపీస్. ఇవన్నీ కూడా వీడియోలో చెప్పినవన్నీ కూడా మనం రిటైల్ ప్రైజెస్ అనమాట.
రిటైల్ ప్రైజెస్ మేడం.
ఎవరైనా బండిల్ వైజ్, సెట్ వైజ్ తీసుకుంటే మళ్ళీ మీరు ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు వేరే రేట్ అనేది చెప్తారు. నైటీల దగ్గర నుంచి ప్రతి కలెక్షన్ మనం రిటైలే చెప్పాము. అండ్ కస్టమర్లు హ్యాపీగా బై చేసుకోవచ్చు. హోల్సేల్గా కావాలి అంటే చెప్పిన ఈ రీజనబుల్ ప్రైజెస్కి ఇంకా ప్రైజెస్ తగ్గిస్తారు, అదైతే గమనించండి.
వచ్చేసరికి మనకి వర్టన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. క్లాత్ చాలా హెవీ ఉంటుంది మనకి.
Vatican material.
వర్టికన్ ఫ్యాబ్రిక్ జనరల్ గా లైనింగ్ అయితే ఇవ్వడండి, బట్ మన కంపెనీ వచ్చేసరికి మనకి విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తాడు.
సో వాటికన్లో మనం విత్ లైనింగ్తో అనమాట.
విత్ లైనింగ్ అండి. నెక్ దగ్గర వర్క్ కూడా మనకి చాలా హెవీగా వస్తుంది, చాలా హెవీగా వస్తుందండి.
పర్ల్స్తో చాలా హెవీగా ఇచ్చారు వర్క్ అయితే మాత్రం.
ఇందులో కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి బోటం వస్తుంది మేడం.
బాటమ్ ప్రొవైడ్ చేశారనమాట.
బోటం కూడా సైజెస్ మనకి చాలా బాగుంటాయండి. XXL అంటే పక్కాగా సైజ్ బాగా వస్తుంది.
ఓకే.
సైజ్ అండి. మీకు చెస్ట్ మెజర్మెంట్ కన్నా కానీ ఇంకా ఎక్స్ట్రానే ఉంటుంది కానీ తక్కువే ఉండదు.
అవునవును, వెస్ట్ పార్ట్ లూజ్ అనేది పక్కా తెలుస్తుంది.
మనకి ఈ లెంత్ కూడా మనకి సైజ్ బాగా ఇస్తాడు మేడం. అండ్ దుపట్టా.
దుపట్టా అన్ని కూడా దుపట్టా మనకి పార్టీ వేరు, అలానే మనకి పట్టుతో అండ్ మనకి టాజిల్స్ తో Digital flowers మీద మళ్ళీ మనకి పట్టు జెరీ అనమాట.
Digital dupattas madam. ఇందులో వచ్చాక మనకి ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ రెండు ప్రొవైడ్ ఉన్నాయండి. ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
ఓకే, మెరూన్ రెడ్ వాటికను విత్ మీకు వచ్చేసరికి ఇన్నర్ లైనింగ్, నెమలి పింఛం గ్రీను, లావెండర్ కలరు. సో రియల్ ఇప్పుడు ఇవే కలర్స్ ఇవే సైజెస్ ఎక్సెల్లో కూడా ఉన్నాయి.
ఎక్సెల్ కూడా సేమ్ ప్రొవైడ్ ఉంది మేడం.
ఎక్సెల్ సైజెస్ చూడండి, వర్క్ ఎంత హెవీగా ఇచ్చారు.
అలా బండిల్ వైజ్ కావాలి అన్నా కానీ మనం కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే, బండిల్ వైజ్ కావాలంటే వేరే రేట్ ఉంటుంది. ఇప్పుడు మనకి మామూలుగా ఎంత పడుతుందండి?
రిటైల్ ప్రైస్ వచ్చాక 1000 rupees madam, 1000 rupees.
1000 rupees Only అనమాట. నైస్.